టానిక్ షాపుల వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. టానిక్ వ్యాపారాల వెనక కీలక వ్యక్తుల హస్తం ఉన్నట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా టానిక్ కి అనుమతులు లభించాయి. టానిక్ వ్యాపారాలపై తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు సీరియస్ అయింది. టానిక్ వల్ల ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం వాటిల్లినట్టుగా ప్రభుత్వం గుర్తించింది. వంద కోట్ల రూపాయల ట్యాక్స్ ని టానిక్ నిర్వాహకులు ఎగ్గొట్టారని ప్రభుత్వం చెప్తోంది. ప్రస్తుతం టానిక్ వైన్ షాపులకు ముగ్గురు డైరెక్టర్లున్నారు. అనిత్, రాజ్, భారతి ఈ ముగ్గురి పేర్లపై టానిక్ షాప్స్ ఉన్నాయి. క్యూ బై టానిక్ పేరుతో మరో పదకొండు షాపులు కూడా నిర్వహిస్తున్నారు. క్యూ బై టానిక్ లో పలువురు రాజకీయ నేతల బినామీలు, ఒక ఐఏఎస్ అధికారి పాత్ర కూడా ఉన్నట్టు గుర్తించారు. రావుల శ్రవణ్ రెడ్డి, అభినయ్ రెడ్డితో పాటుగా అఖిల్ రెడ్డి, ప్రియాంక రెడ్డి పేర్లు కూడా తెరపైకొచ్చాయి. టానిక్ కోసం రెండు వేల పదహారులో ప్రత్యేక జీవో తీసుకొచ్చింది అప్పటి ప్రభుత్వం. టానిక్ కి చెందిన ఎనిమిది షాపుల్లో సాధారణ మద్యానికి లైసెన్స్ తీసుకుని విదేశీ మద్యాన్ని అమ్ముతున్నట్టుగా తేల్చారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, టానిక్ కి సంబంధించి అనేక విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఏ రకంగా దీనికి సంబంధించిన దర్యాప్తు ముందుకు సాగుతోంది? ప్రభుత్వం ఎంత సీరియస్ గా ఉంది ఈ వ్యవహారంలో?
అయితే గత టూ డేస్ నుండి కూడా స్టేట్ జిఎస్టీ అధికారులు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి టానిక్ షాప్తో పాటు దీనికి సంబంధించినటువంటి ఫ్రాంచైజీలు మొత్తం పదకొండు ఫ్రాంచైజీలు కూడా టానిక్ పేరు మీద ఉన్నాయి. సో వాటన్నిటిపైన కూడా గత టూ డేస్ నుండి జిఎస్టీ అధికారులు రైడ్స్ చేస్తున్నారు. అయితే ఈ రైడ్స్ చేయడానికి ప్రధాన కారణం గత కొన్ని సంవత్సరాల నుండి మద్యం పాలసీకి సంబంధించి వీళ్ళు చెల్లించాల్సినటువంటి ట్యాక్స్లు అన్నీ కూడా ఎగ్గొడుతున్నారనేటువంటిది ప్రధాన అభియోగం వీళ్ళ మీద ఉన్నది. సో ఈ నేపథ్యంలో స్టేట్ జిఎస్టీ అధికారులు గుర్తించింది ఏంటంటే గత సిక్స్ ఇయర్స్ నుండి కూడా దాదాపు వంద కోట్లకు పైబడి వీళ్ళు కట్టాల్సినటువంటి ట్యాక్స్ అంతా కూడా ఎగ్గొడుతున్నారనేటువంటిది ప్రధాన అభియోగం. మరోవైపు విదేశీ మద్యానికి సంబంధించి ఏదైనా లిక్కర్ షాప్లో విదేశీ మద్యం సరఫరా చేయాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ను తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ టానిక్ వ్యవహారానికి వస్తే కేవలం మెయిన్ బ్రాంచ్కి మాత్రమే విదేశీ మద్యాన్ని అమ్మేటువంటి అనుమతి ఉంది. ఎక్కడ కూడా రిమైనింగ్ ఈ పదకొండు ఫ్రాంచైజీలు క్యూబై టానిక్ పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ షాపులకు ఎక్కడా కూడా విదేశీ మద్యాన్ని అమ్మేటువంటి లైసెన్స్ లేదు. కానీ యథేచ్ఛగా వీళ్ళు అక్రమంగా దీన్ని సప్లై చేస్తున్నటువంటి అంశాన్ని జిఎస్టీ అధికారులు గుర్తించారు. మరోవైపు ఈ పదకొండు ఫ్రాంచైజీలు ఏవైతే ఉన్నాయో వీటిని నడిపేందుకు కూడా గత ప్రభుత్వంతో కొన్ని జీవోలను అడ్డగోలుగా తీసుకొచ్చింది. రెండు వేల పదహారులో తీసుకొచ్చినటువంటి ఒక జీవోని సెంట్రిక్గా చేసుకొని టానిక్ తమ వ్యాపారాన్ని అంతా కూడా ఈ పదకొండు ఫ్రాంచైజీలకు కూడా విస్తరించింది. ఈ పదకొండు ఫ్రాంచైజీలకు ఓనర్లుగా పలువురు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి బినామీలు ఉన్నారు. కొంతమంది పుత్ర రత్నాలు కూడా ఇందులో బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్నారు. ఒక ఐఏఎస్ అధికారి పాత్ర కూడా ఇందులో ఉన్నట్టు ఇప్పటికే అధికారులు గుర్తించారు. కాబట్టి మొత్తం ప్రభుత్వ ఖజానాకు టానిక్ బిజినెస్ ద్వారా చాలా వరకు ట్యాక్స్ల రూపంలో ప్రభుత్వానికి నష్టం కలిగించేలా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా గుర్తించారు. సో మొత్తం టానిక్ ఇష్యూ పైన అయితే ప్రభుత్వం ఫోకస్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
Thank you Praneetha.